మీరు ఎలా మారాలి అనేదాన్ని మీరు విశ్లేషించి చూడండి. మానవుడిలో ఉన్న నాలుగు విధాలైన ప్రాథమిక చైతన్యాన్ని తిరిగి గుర్తుకు తెచ్చుకోండి. శూద్రుడు ఇంద్రియాలకు బద్ధమైన స్థితి, వైశ్యుడు మానవుడి వ్యాపార లేదా సృజనాత్మక స్థితి, క్షత్రియత్వం యోధుడైన స్థితి. మానవుడు తన ఇంద్రియాలతో పోరాడి వాటిపై ఉన్న బంధాన్ని జయించాలని కోరతాడు. బ్రాహ్మణత్వం జ్ఞానం పొందిన స్థితి. దీన్ని అన్ని ఇంద్రియ బంధాలను జయించి ఎరుకతో బ్రహ్మంలో దేవుడిలో నిలకడగా నిమగ్నుడై ఉన్న మానవుడు సిద్ధించుకుంటాడు. ప్రతి మానవుడు ఈ నాలుగు తరగతులలో ఒక్కదానిలోకి వస్తాడు. మీరు కనుక మిమ్మల్ని విశ్లేషించుకుంటే మీరు ఏ తరగతిలో ఉన్నారనేది గ్రహించగలరు. మీ చిన్నతనపు రోజుల నుంచి మీ జీవితాన్ని గురించి ఆలోచించి ఈ నాలుగు వర్గాలలో దేనికి మీరు చెందుతారో యోచించండి. కేవలం ఇంద్రియాలకు తలవొగ్గుతూ డబ్బు సంపాదిస్తూ మీరు ఇంద్రియ ఆనందాల కోసం జీవిస్తున్నారా? బహుశా కేవలం ఆలోచనారహితంగా పనిచేస్తున్నారేమో, లేదా సృజనాత్మకంగా ఆలోచించి పనిచేస్తున్నారో చూడండి. మీరు చిన్నతనం నుంచే సృజనాత్మకంగా ఉన్నారేమో మిమ్మల్ని మీరు విశ్లేషించి చూసుకోండి. ఉదాహరణకు కొంతమంది పిల్లలు యాంత్రికమైన వస్తువులను గురించి వెంటనే ఆలోచించగలరు. వాళ్ళు వస్తువులను విప్పదీసి విడిభాగాలు చూసి తర్వాత వాటిని తిరిగి కలపగలరు. ఇతరులు చిత్రలేఖనంలోనో లేదా సంగీతాన్ని వాయించడంలోనో వినడంలోనో గొప్ప ఆసక్తి చూపుతారు. ఈ జీవితంలో సృజనాత్మకత చూపారన్న దానికి సూచనగా మీరు ఆయా రంగాల్లో నిపుణులో లేక ప్రధానమైన వ్యక్తులో కానవసరం లేదు. కనీసం ఏమాత్రం ప్రాముఖ్యం లేని ఊసుపోక పాడుకునే గాలిపాటలు కూడా సృజనాత్మక మనస్సు సృష్టించినవే. ఒకరు సృష్టించింది ఏదైనా అది నైపుణ్యంగా చేసినదైనా కాకపోయినా అది సృజనాత్మక సామర్థ్యాన్ని వ్యక్తం చేస్తుంది. నవలలు రాయడంలోనో, నటించడంలోనో, చెక్క పనిలోనో, చిత్రలేఖనం, సంగీతం లేదా యంత్రాలతో పనిచేయడం లాంటివి చిన్నతనంలోనే బహిర్గతమైతే బహుశా ఇంతకు ముందు జన్మలో మీరు వైశ్యస్థితికి చెందినవారని సూచిస్తుంది. భార్యాభర్తలు ఒకరినొకరు కానీ తమ పిల్లల సృజనాత్మక లక్షణాలను కానీ చూసి ఎగతాళి చేయకూడదు. మరొకరి సృజనాత్మక స్ఫూర్తిని నొక్కిపెట్టడానికి ప్రయత్నించడం అనేది భగవంతుడి పరిణామక్రమానికి వ్యతిరేకంగా చేసే పాపమవుతుంది. బాల్యం నుంచి మీరు ఎప్పుడూ మీ అంతరాత్మ నిర్దేశం ప్రకారం పనులు చేశారా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీ పనులను మీరు నిరంతరాయంగా గమనిస్తూ మీరు తప్పు చేసినప్పుడు మిమ్మల్ని మీరు సరిచేసుకోవడానికి ప్రయత్నించారా?
ఈ విధమైన లోపలి ప్రయత్నం మీ చిన్నతనం నుంచే ఉందా? అది మీరు మూడవ లేదా క్షత్రియ జాతికి చెందిన వాళ్ళనే విషయాన్ని చెబుతుంది. కానీ చిన్నతనం నుంచే మీ ఆలోచనలు ఎప్పుడూ దేవుడి మీదే ఉంటే మీరు నాలుగవ లేదా ఆధ్యాత్మిక స్థితి అయిన బ్రాహ్మణత్వంలో ప్రవేశించారు. మీరు ఈ నాలుగు తరగతులలో అంతగా పురోగమించని తక్కువ తరగతులకు చెందిన మానసిక ధోరణులను కలిగిన వాళ్ళని ఎరగడం మిమ్మల్ని నిరుత్సాహపరచకూడదు, కానీ మిమ్మల్ని ఉత్సాహపరచాలి. ఆత్మ విశ్లేషణ చేసుకున్న మీదట మీరింకా అత్యున్నత స్థాయిని పొందలేదని గ్రహిస్తే మేము నిస్సహాయులైన దురదృష్టవంతులమని మిమ్మల్ని గురించి మీరు తలపోయకండి. తాత్పర్యం ఏమిటంటే, ఇప్పటికే మీరు మారకపోతే మీరు మారవలసిన సమయం ఇప్పుడు వచ్చిందని. లేకుంటే మీ ప్రస్తుత స్థితినే వచ్చే జన్మకు కూడా మోసుకుపోతారు. మరణం ఆసన్నమైనప్పుడు జీవితపు ఆ ప్రత్యేక తరగతిని మీరు నెగ్గారని, మీరు మరింత పై తరగతికి వెళ్ళడానికి స్వేచ్ఛ పొందామనే భావనను మీరు కోరతారు. కాబట్టి మీరు మీ జీవితాన్ని ఇప్పుడే మార్చుకోండి. మీరు ఇంతకు ముందు ఏమిటి అనేదాన్ని మిమ్మల్ని మీరు విశ్లేషించుకొని తెలుసుకోండి. అప్పుడు మరింత ఆదర్శప్రాయంగా మీ జీవితాన్ని రూపుదిద్దుకోగలుగుతారు. మీ విపరీత మానసిక ధోరణులను తిప్పికొట్టడం నేర్చుకోండి. మీరు ఇప్పుడు అనుభవిస్తున్న విధ్వంసకరమైన భావనలన్నీ గతంలో మీరు సృష్టించుకున్నవే. అలా కాకపోతే ఒకే కుటుంబానికి చెందిన కొందరు పిల్లలు చిన్నతనం నుంచే అసూయపరులు కాను, మరికొందరు నిదానంగాను ప్రేమపూర్వకంగాను ఎందుకవుతారు? కొంతమంది పిల్లలు మీరొక పని చెయ్యవద్దని చెబితే వాళ్ళు మీ మాట వినరు. ఇతరులు మౌనంగా విధేయంగా ఉంటారు. మరొక పిల్లవాడు దొంగతనం చేయవచ్చు. ఎందుకు? ఈ లక్షణాలు పూర్వజన్మల నుంచి పుట్టడానికి ముందు నుంచే సృష్టి అయ్యి ఇప్పుడు బయటికి వస్తున్నాయి అంతే. నాకొకసారి ఒక చిన్న పిల్లవాడిని ఎత్తుకోమని ఇచ్చారు. నేను ఇంచుమించుగా వాణ్ణి వదిలేయబోయాను. ఎందుకంటే ఆ పిల్లవాడు గత జన్మలో ఒక క్రూరమైన హంతకుడని దేవుడు నాకు చూపాడు. కానీ సాధారణంగా గతమనేది ఎవరికీ తెలియకుండా దాయబడే రహస్యం. వాటి గత జన్మల యథార్థమైన వివరాలు మీరు తెలుసుకోవచ్చునని భగవంతుడు అనుకున్నప్పుడు మాత్రమే మీరు వాటిని కనుక్కోగలుగుతారు. Thank you.